వేరే వేరే కదా. ఆ, హే.
ఇప్పుడు spirit మూవీ ఉంది కదా, spirit మూవీలో దీపికా పదుకోన్ వచ్చి బయటకు వచ్చేసింది.
ఆ, ఆ.
సో వస్తూ వస్తూ కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
ఏమని చేసింది?
కామెంట్స్ ఏంటంటే సినిమాలో పెద్ద దమ్మైన స్టోరీ లేదని, సో కొన్ని బోల్డ్ సీన్స్ ఉన్నాయి అవి నేను ఒప్పుకోలేదని, అందుకని సినిమా నుండి వచ్చానని తన అనడం జరిగింది.
ఆ, ఆ.
సో అలా అంటూ పిఆర్ టీమ్ వచ్చి స్టోరీ కూడా లీక్ చేస్తుంది. దీనికి కౌంటర్ గా sandeep వంగా ట్విట్టర్ లో పోస్ట్ కూడా చేశాడు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి.
నేను ఒక మాట అంట, కావాలంటే అది కట్ చేసుకో, ఎడిటింగ్ లో కట్ చేసుకో, లేకపోతే దానికి ఆ పదం వచ్చే కాడ అది వేస్- వేస్తారు కదా, అది వేసుకో.
అనండి.
దీపిక నాకు ఎంత కోపం వస్తుందంటే ఆమె మీద, దీపిక ప- పనుకొని పనబెట్టి వేయాలని అంత కోపం వస్తుంది నాకు. ఎందుకంటే అందులో ఉన్న సినిమా హీరో ఎవరు? prabhas. Prabhas ఎవరు? భారతదేశంలోనే నెంబర్ వన్ హీరో ఎవర్రా అంటే, నెంబర్ వన్ స్టార్ ఎవర్రా, నెంబర్ వన్ హీరో ఎవర్రా అంటే prabhas. ఆయన సినిమాలో దమ్ము లేదా? ఆయన సినిమాలో బోన్స్ అట్లాంటి సీన్స్ ఆయన ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా భయ్య? అంత పెద్ద స్టారు, అంత పెద్ద స్టార్ అట్లాంటి అట్లాంటివి పెడితే ఆయన ఒప్పుకుంటాడా?
ఒప్పుకోడు ఒప్పుకోడు.
ఫస్ట్ ఇదేంటంటే ఈ పని వాళ్ళందరినీ తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టుకుంటున్నాం చూడు, మనది తప్పు, మన తెలుగు వాళ్ళది
అంటే బాలీవుడ్ కూడా ఎంత ముందు ఓకే చెప్పండి.
అది. ఇప్పుడు మన ఆంధ్ర వాళ్ళకి, మన తెలంగాణ వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి, మన టాలీవుడ్ అమ్మాయిలకు అవకాశం ఇవ్వకుండా అట్లాంటి పనికి వాళ్ళందరినీ మన మన టాలీవుడ్కు పిలిచి అవకాశాలు ఇచ్చి మనం ఇట్లా చేస్తున్నాం చూడు, దానికి ఈమె కరెక్ట్ బుద్ధి చెప్పింది. ఈ దీపిక అనే అమ్మాయి కరెక్ట్ బుద్ధి చెప్పింది. ఇప్పటికైనా ఆమెకు అవకాశం ఇచ్చినందుకు మన మన వాళ్ళు, మన ప్రొడ్యూసర్లు కానీ, మన హీరోలు కానీ, మన డైరెక్టర్లు కానీ మన చెప్పు తీసుకొని మనం టక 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 కొట్టుకోవాలి. ఎందుకంటే మన వాళ్ళని తొక్కేసి వాళ్ళని సంకలో ఎత్తుకుంటున్నాం.
సో
అది అందు గురించి మన చెప్పు తీసుకొని మనం కొట్టుకోవాలి. అట్లాంటి పనికి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇండస్ట్రీ తీసుకొచ్చి అవకాశాలు ఇస్తున్నాం చూడు, ఇది మనకి
అర్థమైంది.
బుద్ధి అట్లా వేసుకోవాలి. నేను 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 కొట్టుకోవాలంటే నేను మామూలు వ్యక్తిని కాదు, నేను సినిమా ఇండస్ట్రీకి వాడిని, సినిమా ఇండస్ట్రీ వాడిని, యావత్ సినిమా ప్రపంచం తరపుకెళ్ళి నేను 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 కొట్టుకుంటున్నా. నేను కొట్టుకుంటే యావత్ సినిమా ప్రపంచం మొత్తం కొట్టుకున్నట్టే. ఎందుకంటే అది అల్లాటప్ప హీరో కాదు, అల్లాగట్ట అల్లాటప్ప సినిమా కాదు భయ్యా. భారతదేశంలో నెంబర్ వన్ హీరోని నువ్వు ఈరోజు స్టోరీ లీక్ చేసినంటే ఆ సినిమా ఎటు పోవాలి, ఆ హీరో ఎటు పోవాలి? ఆ అట్లాంటి వాళ్ళకు ఒక ఎన్ని గుండెలు అసలు, ఒక గుండె ఉందా, రెండు గుండెలు ఉన్నాయా? మా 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 హీరోని ఇప్పుడు కత్తి కనిపిస్తే కస కత్తి తీసుకొని కస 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 పొడసాలన్నంత కసి వస్తుంది నాకు.
ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
ఇంకా భూతం వస్తుంది కానీ అది అనకూడదు.
Okay, thank you bro.